Welcome to idtv. Nellore Axis బ్యాంకులో నిజంగా ఒక సినిమా చూపించారు బ్యాంకు ఉద్యోగులు. ఇటీవల రిలీజ్ అయినటువంటి ధనుష్ నాగార్జున నటించిన కుబేరా సినిమా అందరికీ తెలిసిందే కదా. ఆ సినిమాలో ఏ విధంగా అయితే మనీ లాండరింగ్ స్కామ్ చేస్తారో అదే విధంగా ఈ బ్యాంక్ ఉద్యోగులు కూడా సేమ్ సినిమాలో ఏం జరిగిందో అదే పని చేశారనమాట. యాక్సిస్ బ్యాంక్ని కేంద్రంగా దాదాపు 10 కోట్ల 60 లక్షల మేర సొమ్మును కేటుగాళ్లు కాజేశారు. ఒక ఫేక్ కంపెనీని క్రియేట్ చేసి అందులో కొందరు గిరిజనులని ఉద్యోగులుగా చూపించి వాళ్లకు 6 నెలల పాటు జీతాలు ఇస్తున్నట్లు, అలాగే అలా మొత్తం 56 మంది పేరిట నెల్లూరు యాక్సిస్ బ్రాంచ్లో లోన్లు అప్లై చేసి ఆ డబ్బు చేజెక్కించుకున్నారు. అయితే సకాలంలో రుణం చెల్లించలేదన్న కారణంతో ఆ గిరిజనులకి బ్యాంకు నుంచి యథావిధిగా నోటీసులు వెళ్ళాయి. గత 2 సంవత్సరాల నుంచి సాగుతున్న ఈ భారీ స్కాము ఒక్కసారిగా బ్రాంచ్ మేనేజర్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో బయటకు వచ్చింది. తీరా తీగ లాగితే డొంక గదిలన్నట్టుగా మొత్తం ఇద్దరి మీద అనుమానించి అరెస్టు చేయగా, ఉద్యోగుల్ని అరెస్ట్ చేయగా అసలు కథ బయటకు వచ్చింది. లేని ఎంప్లాయీస్ని క్రియేట్ చేసి, లేని కంపెనీని క్రియేట్ చేసి వాళ్ళ పేరు మీదే జీతాలు ఇచ్చేస్తున్నట్లు, అలాగే ఆ కంపెనీస్ నుంచి లోన్లు అప్లై చేసి 10 కోట్లకు కుచ్చుటోపీ పెట్టారు యాక్సిస్ బ్యాంక్ ఉద్యోగులు. మొత్తానికి కథ అడ్డం తిరిగి స్కామ్ బయటపడడంతో మొత్తం అందరూ ఇప్పుడు ఊసలు లెక్క పెడుతున్నారు.